కల్వకుంట్ల కవిత గారు జాగృతి దుకాణం కొలాయించారు. జాగృతి ఆఫీస్ కార్యాలయాన్ని నిన్న ఓపెన్ చేసి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి జాతిపిత అయిన కేసీఆర్ అని మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ జాతిపిత ఏంది?
జయశంకర్ సార్ ఏం కావాలి?
జయశంకర్ సార్ కదా జాతిపిత.
ఎస్,
తెలంగాణ రాష్ట్రం కోసం ఇడ్లీ సాంబార్ పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినటువంటి ఉద్యమం దగ్గర నుంచి మొదలు పెడితే, ఏది అప్పుడు హైదరాబాద్ స్టేట్ దగ్గర నుంచి మొదలు పెడితే ఇడ్లీ సాంబార్ ఉద్యమం కానీ, తొలి దశ తెలంగాణ ఉద్యమం కానీ, ఆయన బనారసు విశ్వవిద్యాలయం నుంచి ఇంకా ఒకటి రెండు యూనివర్సిటీల నుంచి పట్టాలు పొందిండు. ఆర్థిక శాస్త్రంలో నిపుణుడు, కాకతీయ యూనివర్సిటీ రిజిస్ట్రార్గా పనిచేసిండు, వీసీగా పనిచేసిండు.
ఆచార్యుడు. ఎస్,
ఏ ఒక్క రాజకీయ పదవి తీసుకోకుండా తన జీవితాంతం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం మాట్లాడి తెలంగాణ డెవలప్మెంట్ ఫోరంని ఇతర దేశాల్లో ఏర్పాటు చేసి తెలంగాణ ఆకాంక్షను దశ దిశలా చాటి ఆయన దాదాపు ఒక అరవై యాభై అరవై ఏళ్ళు పోరాటం చేసిన తర్వాత కేసీఆర్ ఎంటర్ అయి మొత్తం తెలంగాణ జాతిపిత ఈయననే. ఎట్లా జాతిపిత?
కనీసం పెళ్లి కూడా చేసుకోలే, జీవితాన్ని త్యాగం చేసిండు జయశంకర్ సార్.
పెళ్లి చేసుకోలే, జీవితాన్ని త్యాగం చేసిండు. జయశంకర్ సార్కు కేసీఆర్ గారికి ఎక్కడన్నా పోలికలు ఉన్నాయా? ఆయన వీసీగా పనిచేసిండు, ఈయన ఎంఎస్సి పొలిటికల్ సైన్స్ అని చెప్పిండు, చదివిందేమో డిగ్రీ.
ఎస్, ఉంటుందా అన్నాడు. ప్రపంచం లేడు ఉండదు అది ఎంఎస్సి పొలిటికల్ సైన్స్ అనేది.
జయశంకర్ సారు జీవితాంతం పోరాటమే చేసిండు.
ఎస్, జీవితాన్ని
నిజంగా ఈ బీసీ ప్రజలను అవమానించినట్టే కవిత గారు మీరు.
ఎస్,
కేసీఆర్ను జాతిపిత అంటే మా బీసీ ప్రజలను, మా నాయకత్వాన్ని అవమానించినట్టే. తెలంగాణ రాష్ట్రానికి రెండు వందల శాతం జాతిపిత ఎవరన్నా ఉన్నారంటే అది మా జయశంకర్ సారు.
లక్ష శాతం.
ఈ జాతి రత్నం ఆయన.